Bhadrakali జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
R T C డ్రైవర్ల వద్ద డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ ఉంచకూడదని ఆర్టీసీ నిర్ణయం తీసుకుంది. ఆర్టీసీ బస్సులో ప్రయాణించే ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చడమే లక్ష్యంగా అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆర్టీసీ డ్రైవర్లు సెల్ ఫోన్లు మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తుండటంతో పలు చోట్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాలకు చెక్ పెట్టాలని ఆర్టీసీ సంస్థ నిర్ణయిస్తూ డ్రైవర్ల వద్ద సెల్ ఫోన్ ఉంచకూడదని ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాల్టి నుంచి ఈ విధానం అమల్లోకి వచ్చింది. కార్పొరేషన్ పరిధిలోని పదకొండు రీజియన్ల నుంచి ఒక్కో డిపోను పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేశారు. ఫలితాల మేరకు దశల వారీగా అన్ని డిపోల్లో అమలు చేయనున్నారు. డ్రైవర్లు విధుల్లో చేరే ముందే తమ సెల్ ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసి డిపోలోని సెక్యూరిటీ అధికారి కార్యాలయం వద్ద డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. విధులు ముగించుకునే ముందు తిరిగి తీసుకోవాలి. ఇంటి నుంచి కానీ అత్యవసర సమయాల్లో సంబంధిత డ్రైవర్కి సమాచారం అందించడానికి డిపోల్లో ప్రత్యేకంగా ఓ సెల్ ఫోన్ నంబర్ను అందుబాటులో ఉంచుతారు. ఆ నంబర్ కాల్ చేసి సమాచారం ఇస్తే సంబంధిత బస్సు కండక్టర్ ద్వారా సదరు డ్రైవర్తో మాట్లాడిస్తారు.
డీసీ అండ్ ఎండి గారి ఆదేశానుసారంగా మన వరంగల్ రీజియన్లోని Parkal డిపోను ఈ రోజు నుండి పైలట్ ప్రాజెక్టు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ ఈ ప్రా ఈ పైలట్ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, డ్రైవర్ సోదరులు ఆన్ డ్యూటీలో సెల్ ఫోన్ను వాడకుండా ఉండి ప్రమాదాలను నివారించడం గురించి. ఈ పైలట్ ప్రాజెక్టులో డ్రైవర్లు విధులకు హాజరయ్యే ముందు వారి యొక్క సెల్ ఫోన్ని అట్టి మన భద్రతా సిబ్బంది విభాగం దగ్గర భద్రపరిచి, తర్వాత వారి విధులు ముగించుకున్న తర్వాత వారి యొక్క సెల్ ఫోన్ తీసుకోవాలి తీసుకోవాలను. దీనివలన మన యొక్క ప్రమాదాలను తగ్గించుకుంటే కాకుండా డ్రైవర్ గారు కూడా డ్రైవర్ సోదరులు సేఫ్టీగా ప్రయాణం సాగించగలరని మనవి చేస్తున్నాను. Thank you so much.